హలో అండి, welcome to Sri Vijaya Collections. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇవాళ వీడియో వచ్చేసి ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి. అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చాము. మన దగ్గర అన్ని సైజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. లైవ్లో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి. అంతా స్టాక్ మన దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. 365 డేస్ అవైలబుల్గానే ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. అన్ని ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇవాళ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి. ఎవ్రీడే మీకు లాంగ్ వీడియో ఒకటి, షార్ట్ వీడియో వస్తుంది. అండ్ ఫ్రీక్వెంట్గా మీకు లైవ్స్ కూడా పెడుతూ ఉంటాం మేము. ప్రతి వీడియోలో గివ్ అవే అనేది కండక్ట్ చేస్తున్నామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక మంచి కామెంట్ చేసి, లైక్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ స్క్రీన్ షాట్ కనుక మాకు సెండ్ చేసినట్లయితే every Monday give away contest అనేది విన్నర్స్ని మేము చీట్స్ ద్వారా తీస్తాము. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ అనేది పంపిస్తాము. ఇప్పటికీ 3-4 వీక్స్ నుంచి కండక్ట్ చేస్తున్నామండి. చాలామంది విన్నర్స్ గెలుచుకున్నారు గిఫ్ట్స్. అండ్ వాళ్ళ క్వాలిటీ గురించి కూడా చెప్పారు, చాలా బాగున్నాయి అని చెప్పి. ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా బుక్ చేసుకోవడం జరిగింది. సో లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ లైక్ చేయండి. 20 లైక్స్ కనుక వచ్చినట్లయితే ఒక లక్కీ విన్నర్కి మేము ఫ్రీ గిఫ్ట్ అనేది సెండ్ చేస్తాము. ఆ ఫ్రీ గిఫ్ట్ అనేది మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో షార్ట్ బ్లాక్ బీడ్స్ అండి. చాలా బాగుంది, చాలా సింపుల్గా అండ్ క్యూట్గా ఉంది. 20 లైక్స్ కనుక వచ్చినట్లయితే మేము లక్కీ విన్నర్కి గిఫ్ట్ ఇస్తాము. అండ్ ఎవ్రీ వీక్ డైలీ వీడియోస్లో గివ్ అవే అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ని వాచ్ చేయండి. ఇవాళ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 26, 28, 24, 210 అన్నీ ఉన్నాయండి. మన దగ్గర 2 మెటీరియల్స్ ఉన్నాయి. ప్యూర్ పంచలోహంలో ఉంది, ఇంకొకటి కాపర్ బేస్ మీద మైక్రో గోల్డ్ పాలిష్తో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ అయితే ప్యూర్ పంచలోహం చూసేద్దాము. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్తో అయితే ఇస్తున్నామండి.
మార్కెట్లో చాలా కాస్ట్ ఉన్నాయి Pure పంచలోహము. మనం మాత్రం అఫోర్డబుల్ ప్రైజెస్కే ఇస్తున్నాము. అండ్ అందులోనూ that free shipping అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. మోస్ట్లీ మన వీడియోస్ అన్నీ ఫ్రీ షిప్పింగే ఉంటాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి రేర్గా ఉంటాయి, అది కూడా స్మాల్ క్వాంటిటీస్ అయితే మాత్రమే. అండ్ 1000 అబోవ్ కనుక ఎవరైనా బిల్ చేసినట్లయితే వాళ్ళకి ఒక ఫ్రీ గిఫ్ట్ అనేది మేము సెండ్ చేస్తాము. ఓకే, ఫస్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఈ Pure పంచలోహం బ్యాంగిల్స్ అండి. అన్ని సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ బ్యాంగిల్ ఇలా ఉంటుంది. క్రాస్ డిజైన్ అనేది వచ్చింది. Pure పంచలోహంలో ఉంటాయి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 24, 26, 28, 210 ఎవరికైనా చాలా బాగుంటుంది. డైలీ వేర్కి యూజ్ చేసుకున్న ప్రాబ్లం ఉండదు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 6302759073. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని. నెంబర్ అనేది మేము డిస్క్రిప్షన్లో, టైటిల్లో ఇస్తాము అండ్ థంబ్నెయిల్లో కూడా ఇస్తాము. ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only 650 free shipping. Next one వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో డిజైన్స్ వచ్చాయి. సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి సేమ్ ఇవాళ లైవ్ వీడియోలో మొత్తం ఒకటే ప్రైస్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మన దగ్గర ఓన్లీ పంచలోహంలో కాకుండా మైక్రో గోల్డ్ క్వాలిటీలో కూడా బ్యాంగిల్స్ అనేవి ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిఎం చేయండి మా నెంబర్కి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. 20 లైక్స్ కనుక వచ్చినట్లయితే మీకు micro gold quality short black beads అనేవి ఫ్రీగా ఇస్తాము. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇట్లా మిర్రర్ ప్యాటర్న్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చాలా సింపుల్గా ఉంది. డైలీ వేర్కి మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఇట్లా మిర్రర్ డిజైన్లో వచ్చింది. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి కూడా అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. త్వరగా బుక్ చేసేసుకోండి నచ్చిన వాళ్ళు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్.
నెంబర్ వచ్చేసి 6302759073. అండ్ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఫాలో అవ్వండి. Sri vijaya collections అని ఉంటుంది. నేను డిస్క్రిప్షన్‌లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా ఇట్లా వచ్చింది. డాట్ ప్యాటర్న్‌లో వచ్చాయి. చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. ప్రైస్ 650 మాత్రమే. Pure పంచలోహం క్వాలిటీతో అయితే ఉంటుంది. అన్ని సైజెస్ అవైలబుల్‌గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. 4 బ్యాంగిల్స్ వస్తాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కాపర్ బేస్ మీద మైక్రో గోల్డ్ పాలిష్‌తో వచ్చాయండి బ్యాంగిల్స్. ఇవి కూడా అన్ని సైజెస్ అవైలబుల్‌గా ఉన్నాయి. చాలా అసలు సేమ్ గోల్డ్ లానే ఉన్నాయండి చూడ్డానికి. చాలా బాగున్నాయి. డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఫంక్షనల్ వేర్ కూడా చాలా బాగుంటుంది. అసలు బ్లాకిష్ అనేది అసలు షేడే అవ్వవు ఇవి. మా దగ్గర మోస్ట్ బయింగ్ ఐటమ్స్ అండి ఇవి. ఇక్కడ శంకు డిజైన్ అయితే వచ్చింది. ఇట్లా మధ్యలో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్స్ వచ్చాయి. 4 బ్యాంగిల్స్ అన్ని సైజెస్ అవైలబుల్‌గా ఉన్నాయి. హాయ్ సిస్, పంచలోహం రింగ్స్ ముత్యంవి ఎంత కాస్ట్ సిస్? మేము వీడియోలో మెన్షన్ చేసామండి ప్రైజెస్ కూడా. ఒకసారి చెక్‌ఔట్ చేయండి. వాట్సాప్ నెంబర్‌కి మెసేజ్ చేయండి. లక్ష్మీదేవి గారు. అన్ని కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయండి. అన్ని సైజెస్ అవైలబుల్‌గా ఉన్నాయి. మీరు ఒకసారి మా వాట్సాప్ నెంబర్‌కి డీఎం చేయండి. డీటెయిల్స్ సెండ్ చేస్తాము. అండ్ ఇవి కాపర్ బేస్‌లో మైక్రో గోల్డ్ బ్యాంగిల్స్ అండి. చాలా బాగుంటాయి. చూస్తేనే అర్థమవుతుంది మీకు పాలిష్ ఎంత బాగున్నాయో. సేమ్ గోల్డ్ లానే ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. హోల్‌సేల్‌గా కాస్ట్ తగ్గిస్తారా మేడం? డెఫినెట్‌లీ మేడం. మీరు ఒకసారి డీఎం చేయండి. ఖచ్చితంగా మన దగ్గర ఆల్మోస్ట్ ఆఫర్ సేల్స్‌లోనే మేము ఇస్తాము. ఎక్కువ కాస్ట్ పెట్టము. బట్ హోల్‌సేల్‌గా తీసుకుంటాం అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా కాస్ట్ తగ్గిస్తాము. ఒకసారి మీరు డీఎం చేయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
మీకు ఇంకా ఇదే కాకుండా ఏదైనా కలెక్షన్ మీకు నచ్చినా, ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నా మాకు పర్సనల్‌గా వాట్సాప్‌కి మెసేజ్ చేయొచ్చు. మా నెంబర్ అనేది మేము డిస్ప్లే చేస్తూ ఉంటాం. 6302759073. కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. ఏటీపీలోనా సిస్ మీరు ఉండేది? ఒకసారి ఏపీలోనా అని అడుగుతున్నారా? ఒకసారి కరెక్ట్‌గా చూడరా? అర్థం కాలేదు. గివ్ అవే అయితే ఎవ్రీ డే ఉంటుందండి. కాంటెస్ట్ అనేది ఎవ్రీ వీక్ విన్నర్స్ అనేది అనౌన్స్ చేస్తాము. ఆఫ్‌లైన్‌లో ఉందా అండి అంట? లేదు. బట్ త్వరలో పెట్టొచ్చేమో. ఓన్లీ ఇప్పుడైతే ఆన్‌లైనే హ్యాండిల్ చేస్తున్నామండి. ఫ్యూచర్‌లో ఆఫ్‌లైన్ కూడా ఉంటుంది. అనంతపూర్. మాది గుంటూరు డిస్ట్రిక్ట్ అండి. డిటీడీసీ కొరియర్ ఆప్షన్స్ అనేవి డిటీడీసీ అవైలబుల్‌గా ఉంది. ఒకవేళ డిటీడీసీ అవైలబుల్ లేని వాళ్ళకి పోస్ట్ ద్వారా కూడా అవైలబుల్‌గా ఉంటుంది. ఆన్‌లైనే మేమిప్పుడు ప్రెజెంట్ చేస్తున్నాము. పార్సిల్ రావడం కూడా 2-3 డేస్ కన్నా ఎక్కువ పట్టదండి. మాక్సిమం ఇన్ కేస్ ఏమన్నా వీకెండ్స్ కానీ అట్లా ఏమైనా హాలిడేస్ ఉంటే తప్ప, వీక్ డేస్‌లో పక్కా 2-3 డేస్‌లో మీ ప్రోడక్ట్ అనేది డెలివరీ అయిపోతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మోస్ట్‌లీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆఫర్స్ అనేది మనకి 365 డేస్ ప్రతి వీడియోలో ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి. అండ్ 95% మనం ఫ్రీ షిప్పింగే ఇస్తాము. ఎక్సెప్ట్ చిన్న చిన్న స్మాల్ ప్రొడక్ట్స్ రింగ్స్‌కి వాటికి ఇవ్వలేము కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. అది కూడా ఆఫర్ ఇస్తాము అందులో కూడా. అండ్ ఇవాల్టి లాస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి సేమ్ కాపర్ బేస్ మీద మైక్రో గోల్డ్ పాలిష్‌తో వచ్చే మైక్రో గోల్డ్ బ్యాంగిల్స్. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వస్తారు. ఇట్లా క్రాస్ కటింగ్ డిజైన్ అనేది వచ్చింది. 4 బ్యాంగిల్స్ అన్ని సైజెస్ అవైలబుల్‌గా ఉన్నాయి. 24, 26, 28, 210. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. మీకేమైనా క్వెరీస్ ఉన్నా, ఏమైనా కలెక్షన్ వేరే ఐటెమ్స్ కావాలన్నా మాకు పర్సనల్‌గా మీరు డీఎం చేయొచ్చు. లేదా ఇక్కడ కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేసినా మేము నెక్స్ట్ ఆ వీడియో తీసి పెడతా అప్‌లోడ్ చేస్తాము.
ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇదండి ఇవాళ కలెక్షన్. మొత్తం అన్ని సైజెస్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగే ప్రొవైడ్ చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు సెండ్ చేయండి. And third like, thank you so much అండి లక్ష్మీదేవి గారు, thank you. Daily maximum live పెట్టడానికి మేము ట్రై చేస్తాము. లైవ్ లేకపోయినా లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ మాత్రం పక్కా డైలీ 2 వస్తూ ఉంటాయి. సో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు అట్లా మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హోల్సేల్గా ఎవరైనా కొనాలి అని అనుకున్నా మనం యాక్సెప్ట్ చేస్తున్నాము. అండ్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తాము బల్క్లో ఐటమ్స్ తీసుకున్నట్లయితే. సో ఇవాళ కలెక్షన్ అంతా ఇదే. ప్రైస్ 650 మాత్రమే ఉంది, free shipping. Okay, thank you for joining. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు, యాక్టివ్గా కమెంట్స్ చేసిన వాళ్ళకి అందరికీ thank you so much. And మళ్ళీ రేపు వీడియోతో ముందుకు వస్తాం. Thank you.